నమస్తే, welcome to A V news. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు కావస్తున్న ఆర్టీసీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ తొర్రూరు ఆర్టీసీ డిపో ఎదుట ఆర్టీసీ జేఏసీ చైర్మన్ ఈదురి వెంకన్న ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం కార్మికులకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో పూర్తిగా విస్మరించిందని తెలుపుతూ ఆర్టీసీని ప్రభుత్వంలో వెంటనే విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ ఎలక్ట్రికల్ ప్రైవేట్ బస్సులను రద్దు చేసి ఆర్టీసీ ఎలక్ట్రికల్ బస్సులను కొనుగోలు చేయాలని, కార్మికులకు పెండింగ్ లో ఉన్న బిల్లులను వెంటనే చెల్లించాలని కోరుతూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సమ్మెలో పాల్గొనేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. కార్యక్రమంలో జేఏసీ నాయకులు Jai Yadagiri, Chari Babu, K V Ramana, B R Chander, Ramesh, C H Vanaja, R T C కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్టీసీ కార్మికులపై అధికారుల వేధింపులు, ఆర్టీసీ కార్మికులపై అధికారుల వేధింపులు, ఆర్టీసీ కార్మికులపై అధిక పని గంటల డ్యూటీలను రద్దు చేయాలి.
ఈరోజు ఆర్టీసీ కార్మికుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసము జనవరి ఇరవై ఏడో తారీఖున జేఏసీ ఆధ్వర్యంలో సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ సమ్మె నోటీస్ ఇచ్చేసి ఇప్పటికీ దగ్గర దగ్గర నెల రోజులు దాటిపోయినప్పటికీ కూడా, కావస్తున్నప్పటికీ కూడా ఇంతవరకు ప్రభుత్వ యాజమాన్యాల నుంచి ఎలాంటి స్పందన లేదు. మరి సమస్యలను పక్కదారి పట్టించే విధంగా ఈరోజు యాజమాన్యం ప్రభుత్వము ఉంటున్నది. ఇలా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే ప్రత్యేక చొరవ తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము గత ప్రభుత్వము ఆర్టీసీ కార్మికులను చాలా ఇబ్బందులు పెట్టేసి ఆర్టీసీని విధ్వంసం చేసినటువంటి సందర్భంలో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా ఆర్టీసీ బతుకులు మారుతాయి, కార్మికుల కష్టాలు తొలగిపోతే నేను ఒక ఆకాంక్షతోని, నమ్మకంతో, విశ్వాసంతో మరి వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు ఎన్నికల మేనిఫెస్టోలో ఆర్టీసీ కార్మికులకు సంబంధించినటువంటి డిమాండ్లు సంస్థపరంగా అభివృద్ధి చేస్తాము, తర్వాత ఈ ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో విలీనం చేస్తాము, తర్వాత రెండు వేల ఇరవై ఒకటి వేతన సవరణ చేస్తాము, తర్వాత ఆర్టీసీలో యూనియన్లకు అనుమతిస్తాము, తర్వాత ఈ ఆర్టీసీని విస్తరించి అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తాము, ఆర్టీసీని ఆధునిక పద్ధతులలో మేము నడిపిస్తాము, ఈ ఆర్టీసీని అభివృద్ధి బాటలో మేము తీసుకెళ్తాము, ఎప్పటికప్పుడు ఆర్టీసీని చాలా గొప్పగా దీన్ని మేము తీర్చిదిద్దామని చెప్పేసి హామీలు ఇవ్వటం వలనే ఈరోజు మేమే కాదు మా ఆర్టీసీ కుటుంబాలు మొత్తం కూడా అందరూ ఒక్కటైపోయి ఈ ప్రభుత్వం రావాలనే ఒక విశ్వాసంతో మేము మరి మూకుమ్మడిగా ఓట్లేసి గెలిపించుకున్నటువంటి సందర్భం మరి మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు ఎన్నికలు అయిపోయినవి, అధికారంలోకి రావటం జరిగింది. ఈరోజు సంవత్సరంన్నర కావస్తున్నప్పటికి కూడా మరి ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంది. మరి ఎన్నో మార్లు ఎన్నో రకాలుగా ఉద్యమాల ద్వారా మరి ప్రయత్నం చేసినప్పటికీ, ఎన్నో రకాలుగా మంత్రులను ముఖ్యమంత్రులను కలిసినప్పటికీ, ఎన్నో రకాలుగా ఏమో వినతిపత్రాలు ఇచ్చి మరి పలు దశ దశల వారీగా మరి ఉద్యమ కార్యాచరణలు తీసుకున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వ యాజమాన్యం నుంచి ఇప్పటివరకు కూడా సమస్యల పరిష్కారంకి నోచుకోకపోవడం వల్లనే విధులేని పరిస్థితులలో జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా ఆ సమ్మె నోటీసులు ఉన్నటువంటి మా న్యాయమైన డిమాండ్లు అవి పాతయే, అవి గొంతెమ్మ కోరికలు కావు. కొత్తగా మేము ఏరికోరి తెచ్చుకున్న డిమాండ్లు కూడా ఒక్కటి కూడా లేవు. కాబట్టి ఇవన్నీ పాతవే, దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్న సమస్యలే. కాబట్టి మాకు ఎన్నికల కోడ్కు ఎలాంటి సంబంధం లేదు. మేము జనవరి ఇరవై ఏడో తారీఖు నాడు ఎన్నికల కోడ్కు ముందే మేము సమ్మె నోటీస్ ఇచ్చినాం కాబట్టి అది వర్తించదు. మేము దీని మీద ఎలక్షన్ కమిషన్ దగ్గర కూడా పోయి మరి కలిసి వాళ్ళకు కూడా అడగడం జరిగింది. వాళ్ళకు కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సమస్యలు పరిష్కారం చేసుకోవచ్చని కూడా మీకు కూడా లేఖలు రాసింది యాజమాన్యానికి, ప్రభుత్వానికి, లేబర్ డిపార్ట్మెంట్ కూడా. కానీ ఇప్పటికి కూడా దీన్ని దీన్ని మరి సమస్య పరిష్కరించడానికి ముందుకు రాకపోగా ఇప్పుడు ఎన్నికల కోడ్ అడ్డం పెట్టుకొని మరి మాకు మాత్రమే ఎన్నికల కోడ్ వర్తిస్తుందనే విధంగా మరి ఆర్టీసీ యాజమాన్యానికి మరి ఎన్నికల కోడ్ ఎందుకు వర్తించదు? మరి ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మరి అవుట్సోర్సింగ్ పద్ధతిలో మరి డ్రైవర్లను రిక్రూట్మెంట్ చేసుకోవడానికి నోటిఫికేషన్ ఎట్లా మరి యాజమాన్యం విడుదల చేస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. దాన్ని వెంటనే రద్దు చేయాలి. ఇంకొకటి, ఆర్టీసీలో ఎన్నడూ లేని విధంగా అవుట్సోర్సింగ్ విధానాన్ని మరి తీసుకురావడం అనేది కూడా మేము తీవ్రంగా జేఏసీగా ఖండిస్తున్నాం. ఇది రెగ్యులర్ ప్రాతిపదికన ఉద్యోగ ఉద్యోగాలు చేపట్టాలి. ఇలా అవుట్సోర్సింగ్ విధానానికి మేము తీవ్రంగా మేము దీన్ని వ్యతిరేకిస్తున్నాము. అదేవిధంగా మరి ఎన్నికల కోడున్నప్పుడు మరి అన్ని జిల్లాలలో, కొన్ని కొన్ని జిల్లాలలో ఇక్కడ వరంగల్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, మరి బదిలీలు ట్రాన్స్ఫర్స్ చేయడానికి కూడా మరి విరుద్ధం. కాబట్టి అంటే యాజమాన్యం చేయడానికేమో ఎన్నికల కోడ్ అడ్డు రాదు, కానీ మరి జేఏసీగా మరి కార్మిక సమస్య పరిష్కరించడానికి మరి ఎందుకు ఎన్నికల కోడ్ అడ్డు వస్తుందని చెప్పేసి మేము మేము దీన్ని అడుగుతున్నాం.